మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టిడిపి కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడి వా జగన్ మోహన్ రెడ్డి నువ్వెంత నీ బతుకెంత పదే సిద్ధం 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 అంటాడు దీనికైనా సిద్ధం జైలుకి వెళ్ళేదానికి సిద్ధం జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని నేను అడుగుతున్నా చాలా మొండి మనిషిని ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడి జగన్ చూడవ చెప్తున్నా మామూలు రాజకీయ నాయకులను చూసావు విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను నీకు మాట్లాడుతూ మాట్లాడితే ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడారు కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సమావేశంలో వంద సార్లు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అని తప్పం చేసింది అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది జగన్ గారు పడుకుంటే కళలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు రెండు పార్టీలు ఒకటే లక్ష్యం బాయ్ బాయ్ జగన్ లక్ష్యం ఎక్కడికి వై నాట్ వన్ వై నాట్ విశాఖ స్టీల్ ప్లాంట్ వైనాట్ పోలవరం నాట్ జాబ్ క్యాలెండర్ వై నాట్ గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్ట్ నాట్ సంపూర్ణ మద్యపాన నిషేధం ఈ అడిగిన ప్రస్తుతీ సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్ నేను నిశ్చర్ 是啊 <Yeah. S 2>、yeah.